రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా రోజు రోజుకి మద్యం తాగే వాళ్ళ సంఖ్య పెరుగుతుందట. అయితే ఇందులో పురుషులు ఉన్నారు, మహిళలు ఉన్నారు. కాకపోతే మహిళల సంఖ్య అయితే చాలా తక్కువగా ఉంది. అది కూడా ఆంధ్రప్రదేశ్లో అయితే ఇంకా తక్కువగా ఉంది. ఇది జాతీయ కుటుంబ వైద్య సర్వేలో వెల్లడైన అంశాలు. వాస్తవానికి మద్యపానం అనేది చెడు వ్యసనమే, ఎవరు ఎన్ని చెప్పినా సరే. కాకపోతే అదొక ఫ్యాషన్గా మారిపోయింది. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఒక స్టేటస్ సింబల్గా కూడా మారిపోయింది. ఈ నేపథ్యంలోనే మద్యం అలవాటు మగవాళ్ళు చేసుకుంటున్నారు, చాలా చోట్ల ఆడవాళ్ళు కూడా చేసుకుంటున్నారు. అయితే ఈ సర్వేలో తేలింది అదే. దాదాపు మన రాష్ట్రం వరకు చూసుకుంటే ఎక్కువ తాగుతున్నది మగవాళ్లేనట. ప్రస్తుత రాష్ట్ర జనాభా 5.4 కోట్ల మందిలో 31.2% మంది, అంటే 1.56 కోట్ల మంది పురుషులు మందు తాగుతున్నారట. ఇక మహిళల విషయానికి వస్తే కేవలం 0.2%, అంటే దాదాపు 1,00,000 మంది మాత్రమే మద్యం అలవాటు ఉంది. మన దేశంలో ఈశాన్య అలాగే మరికొన్ని ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో మహిళలు మద్యం తాగే సంస్కృతి చాలా తక్కువ. జాతీయ కుటుంబ వైద్య సర్వే నివేదిక ఈ విషయాలను వెల్లడించింది. 2019-2021 మధ్య కాలంలో దేశవ్యాప్తంగా 15 నుంచి 49 సంవత్సరాల మధ్య వయసులో వారిని మద్య వినియోగంపై చేసిన సర్వే నివేదిక తాజాగా విడుదలైంది. ఈశాన్య రాష్ట్రాల్లో మహిళలు మందు తాగే సంస్కృతి ఎక్కువగా ఉందట. అరుణాచల్ ప్రదేశ్లో ఏకంగా 17.2% మహిళలు మద్యం సేవిస్తున్నారు. ఆ తర్వాత సిక్కింలో 14.8%, అస్సాంలో 5.5%, త్రిపురలో 4.3% మహిళలు మద్యం తాగేస్తున్నారు. తెలంగాణలో అయితే 4.9%, గోవాలో 4.8%, లద్దాఖ్లో 3.6% మహిళలు ఈ మందుకు అలవాటు పడ్డారు. ఆంధ్రప్రదేశ్తో పాటు బీహారు, చండీగఢ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ రాష్ట్రాల్లో అతి తక్కువ మంది మహిళలు మద్యం సేవిస్తున్నారు. అంటే ఇక్కడ తక్కువ మంది మాత్రమే. రోజు తాగేవారు ఒక మూడో వంతు ఉన్నారట. వీళ్ళు చెబుతున్న దాని ప్రకారం సగటున నెలకి 10 క్వార్టర్లు అయితే తాగేస్తున్నారట. అలాగే ఎక్కువ యూత్ బీర్లు ఎక్కువ తాగుతున్నారట. ఏడాది మొదటి క్వార్టర్లో ఏకంగా 129% బీర్ అమ్మకాలు పెరిగినాయి అంట గతంతో పోలిస్తే. గత ప్రభుత్వంలో బీర్లో పాపులర్ బ్రాండ్లు దొరకపోవడంతో యువత అనేక మంది గంజాయి, ఇతర మత్తుకు అలవాటు పడ్డారు. కూటమి ప్రభుత్వంలో అనేక కంపెనీలు బీర్లు అందుబాటులోకి రావడంతో అమ్మకాలు భారీగా తెలియ. ఇది గొప్పగా చెప్పుకోవాలా? ఇక్కడ మళ్ళీ ఇక్కడ కూడా గత ప్రభుత్వం Jagan అని ఇరికించడమే. 129% బీర్ల అమ్మకాలు పెరిగినాయి అంటే దాన్ని గొప్పగా చెప్పుకుంటున్నావా? లేదు అంటే 129% మంది బానిసలు చేసే మందుకి వాళ్ళ ఆరోగ్యాలను పాడు చేస్తున్నాం అని చెప్పుకోవాలా? బీర్లైనా మందైనా ఆల్కహాల్ ఏదైనా దాని మీదే ఉంటారు కదా ఆ బాటిల్. ఆరోగ్యానికి హానికరం, ఆల్కహాల్ సేవించొద్దు అనేది ఇక్కడ గొప్పగా చెప్తున్నారు చూడండి. గత ప్రభుత్వానికంటే అక్కడ సరైన బ్రాండ్లు లేకపోవడం వల్లంట ఇప్పుడు 129% తాగేస్తున్నారు, ఎక్కువ ఎక్కువ బీర్ల అమ్మకాలు జరిగినాయి అనేది. అలాగే ఏపీలో ఆ కల్చర్ లేదు అంటే గ్రామీణ పట్టణ ప్రాంతాలతో పోలిస్తే మెట్రో నగరాల్లో ఒక భిన్నమైన సంస్కృతి అయితే ఉంటుంది. అక్కడ పబ్లు అందుబాటులో ఉంటాయి. పురుషులతో పాటు కొందరు మహిళలు కూడా పబ్ కల్చర్కి అలవాటు పడ్డారు. అలాంటి పబ్ల సంస్కృతి ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్లో పెద్దగా విస్తరించలేదు అనేది. ఓకే, ఇది మంచిదే. ఇలాంటివి మరి విస్తరించాలని ఏమన్నా వీళ్ళు కోరుకుంటున్నారేమో తెలియదు, కానీ ఇదైతే మంచిదే. కాకపోతే 128% బీర్ల అమ్మకాలు పెరిగిన ఎక్కువగా తాగుతున్నారని గొప్పగా చెప్పుకోవడం ఏది ఏమైనా ఈ సర్వే, ఈ జాతీయ కుటుంబ వైద్య సర్వేలో వెల్లడైన అంశాలు ఏంటి అంటే ఎక్కువ శాతం మగవాళ్లే తాగుతున్నారు, ఆ సంఖ్య కూడా పెరుగుతోంది.